20 నేను పుట్టినప్పటి నుంచి ఇదే ఏరియాలో ఉన్నా అన్న. మేము వేసినప్పుడు ఒకరొకరొకరు అందరూ బస్తీలాగా ఫామ్ అయినాం, ఒక చిన్న కాలనీ అయింది. ఇప్పుడు ఎఫ్టీఎల్ అంటున్నారు, బఫర్ జోన్ అంటున్నారు. ఎఫ్టీఎల్ లా ఒక 50 గుడిసె మొత్తం కలిపి ఒక 70 గుడిసెలు ఉంటే ఎఫ్టీఎల్ 22 చూపిస్తుంది. మరి మిగతా బఫర్ జోన్లో ఎక్కడ పోతాయి? ఇన్ కేస్ బఫర్ జోన్లో నెక్స్ట్ 3 మంత్స్కి ఇచ్చినా కూడా మా అందరికి ఒక చోట అలాట్మెంట్ ఇస్తే మంచిగా ఉంటుంది. ఎప్పుడైతే ఇప్పుడు అన్నదమ్ములా కలిసి ఉంటున్నామో ఒక చోట మేము అంతా కలిసి ఉంటాం. ఇప్పుడు మేము ఒక దగ్గర పోయి సగం అంతా ఒక దగ్గర పోయి ఇంకో దగ్గర పోయి కలవాలన్నది పెద్ద ప్రాసెస్, కలవలేము కూడా అట్లా. ఇప్పుడు ఎఫ్టీఎల్కి ఇచ్చినప్పుడు బఫర్ జోన్లో వేరు వేరు ఇచ్చినా రెండు కలిపి ఒకటే జాగాలో ఇచ్చినా అయిపో. లేదు మాకు అట్లా కాకుండా ఇంకొక చోట కట్టిస్తామని అట్లా ఒక సంవత్సరం టైం తీసుకుని ఆగమన్నా మేము ఆగుతాం అందరం రెడీగా. కానీ అది లేదు ఇది లేదు, వస్తురు 60 70 ఇండ్లు 80 ఇండ్లు ఉంటే ఇప్పుడు నా చిన్న ఏజ్, నేను 4 years అప్పుడు ఇక్కడ వచ్చిన, ఇప్పుడు 28 27 28కి వచ్చిన, నాకు పెళ్ళి అయింది. ఇప్పుడు మరి మా అమ్మ నాన్నకు వాళ్ళకి ఇల్లు కావాలి, నాకు ఇల్లు కావాలి, మరి నేను ఎక్కడ పోవాలి వాళ్ళకి ఒక్కరికి ఇస్తే? అది చెప్తలేరు. పోనీ అట్లా ఇవ్వకున్నా సరే ఇచ్చిన వాళ్ళకైనా ఒక్క చోటు అంటే అది లేదు, వేరు వేరు అంటున్నారు. ఇప్పుడు ఎఫ్టీఎల్ ఇచ్చిర్రు అనుకోండి, ఇప్పుడు ఇక్కడ చెంచల్గూడ దగ్గర ఇస్తారు, మిగతా బఫర్ జోన్ వాళ్ళని తీసుకో ఎక్కడనో
ఇప్పుడు చెప్పలే, డబల్ డబల్ ఇచ్చిన వాళ్ళకి డబల్ డబల్ ఇచ్చిన
సిటీ అవుట్ కట్స్ వేస్తారు. అది ఎట్లా సేమ్ అవుతుంది అన్న?
లేనోళ్ళు లేకపోయా, ఉన్నోడు ఉండే.
ఎందుకంటే వర్క్ కూడా దొరకదు సార్, ఎక్కడ పడితే అక్కడ.
ఇప్పుడు నిన్న వచ్చారు కదా ఆఫీసర్లు ఎఫ్టీఎల్ మార్కింగ్ చేయడానికి.
మార్కెట్
సో వాళ్ళు వచ్చినప్పుడు ఎలాంటి మీకు ఏమన్నా పేపర్లు అనేది ఏమైనా ఇచ్చారా, అగ్రిమెంట్ టైప్ లెక్క?
పేర్లు ఆల్రెడీ వచ్చేసినాయి.
అగ్రిమెంట్ ఏమి ఇయ్యలే. ఎవరైతే హౌస్లో ఉంటున్నారో వాళ్ళది మ్యాప్ లో చూసుకున్నారు.
ఆన్లైన్
ఇంతకుముందు 2 months back ఒకసారి చెకింగ్కి వచ్చినారు, ఎవరు లేని టైంలో వచ్చినారు. అది ఇట్లా మధ్యాహ్నం టైంలో వచ్చారు, ఇది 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 అని రాసుకుని పోయారు.
పేరు రాసుకొని
కానీ అప్పుడు 70 మెంబర్స్ రాయలే, 45 రాసినారు, 42 45. మరి 70 40 రాసినప్పుడు ఇంకా 30 మెంబర్స్ ఎక్కడ పోవాలి? అది ఉంది ప్రాబ్లం
సో మీకు ఈ ఎఫ్టీఎల్ లో పోయేటి ఇంట్లో మీకు చంచల్గూడ అని చెప్పి అంటారు కదా, సో అక్కడ ఇస్తా అని చెప్పేసి మీకు చెప్పారు వాళ్ళు.
అన్నారు, భరోసాతోనే అన్నారు. ఇక్కడ వచ్చిన తర్వాత మాకు తీసుకుపోయి అక్కడ పెట్టిన తర్వాతనే ఇవి కూల్స్తాం, డెమోలిషన్ చేస్తామని చెప్పినారు.
సో మీకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాతనే ఇక్కడ కూల్చివేత స్టార్ట్ చేస్తా అని చెప్పారా ఆఫీసర్లో చెప్పారా?
డెమోలిషన్ అవును, ఆఫీసర్లే చెప్పినారు.
సో మీరు ఎప్పుడు కాల్ చేస్తున్నారు?
అది ఇంకా చెప్పలే వాళ్ళు, చెప్పలే.
డేట్ అనేది టైం ఏమి ఇవ్వలేదు మీకు?
శనివారం ఇచ్చేది.
కానీ కాకపోతే ఎఫ్టీఎల్ సంబంధించిన అన్ని ఒక 5 days 6 days లో మాత్రం అయితే స్టార్ట్ అవుతున్నాయి కూలగొట్టడం.
అవును అవును, మాకు నిన్ననే కన్నా ఎంక్వైరీ అయింది.
మీకు నిన్ననే అయింది, మీకు 5 days లోనే అయితే స్టార్ట్ చేస్తున్నారు.
అవును,
సో మీకు అయితే ఎటువంటి టైం అనేది మీకు ఏమి ఇవ్వలేదు.
చెప్పలేదు.
సో revanthreddy గారికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
revanthreddy గారికి చెప్పాల్సింది ఏముంది, అందరం కలిసి గవర్నమెంట్ మారాలి, మా బతుకులు మారాలనుకున్నాం. కానీ మారే టైం ఎట్లా మారుతుందంటే అందరం ఒక చోట మేము కలిసిన వాళ్ళని తీసుకో విడగొట్టి అక్కడ కొంతమంది అక్కడ కొంతమంది ఎగరేస్తుంది. అట్లా కాదు, అట్లా కాదు, ఇచ్చిన అందరికి కూడా ఒక్క ఇచ్చిన ఒక్క బాగుంటది.
చాలయ్యా, ఒక్కడిస్తే బాగుండేది.
అట్లా కాకపోయినా ఎఫ్టీఎల్ లో సగం ఇచ్చి బఫర్లో, మరి ఒకవేళ బఫర్లో ఉన్నాయి అనేవి ఎన్ని ఉన్నాయి అనేవి గుర్తిస్తలేరు.
సగం తీసి సగం ఉంచితే మాకు బాధే కదా.
కానీ ఎఫ్టీఎల్ అనేది కూలగొట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు.
అన్నదమ్ములే ఇలా పక్కలకు అవుతారు. ఎవరు నువ్వెవరు ఎవరు?
ఇప్పుడు మొత్తం బస్తీలో ఎఫ్టీఎల్ ఎన్ని ఉన్నాయి, బఫర్లు ఎన్ని ఉన్నాయి బ్యాలెన్స్ చెప్తలేరు. ఓన్లీ ఎఫ్టీఎల్ ఒకటే కొట్టుకొని వెళ్ళిపో. అట్లా కాకుండా మాకు ఒక భరోసా ఇస్తే చాలు.
మళ్ళీ వచ్చి మొత్తం.
ఎఫ్టీఎల్ తీసేస్తున్నారు ఇస్తున్నారు ఓకే, లేని వాళ్ళకి కూడా ఇస్తామని ఒక భరోసా ఇస్తే చాలు.